Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీరు మీ కుటుంబాలు సంతోషాలతో వర్ధిల్లాలని వేడుకుంటున్నాను. ఈరోజు వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము ఐదవ వచనము. నరుని హృదయములోని ఆలోచన లోతు నీళ్ళ వంటిది, వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును. అవును, నరుని హృదయములోని ఆలోచనలు అనేవి లోతులో ఉన్న నీళ్ళ వంటితో ఉంటాయి. అంటే లోతైన స్వభావము కలిగి ఉంటాడు. అందుకే అందుకే దానిని వివేకము గలవాడు అంటే జ్ఞానయుక్తములు గల మనిషి దానిని ఏ విధంగా పైకి చేదుకోవాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఈ లోకంలోనే మనము కూడా విపరీతమైన ఆలోచనలతోని విపరీతమైన వాటి గురించి మనము సందేహించక, బాధపడక వేటి గురించి ఆలోచిస్తున్నాము అనేది మనసుకి గుర్తు తెచ్చుకొని ప్రతి ఒక్కటి వివేకము కలిగి జాగ్రత్తగా ఈ లోకాన్ని మనము జయించే వారముగా ఉండాలి. దేవుడు ఏ విధంగా అయితే మనకి మాదిరిగా ఉంచాడో ఆ విధంగానే మనము కూడా మాదిరిగా ఉండులాగున దేవుడు మనకి ఖచ్చితంగా సహాయము చేస్తాడు. ఎందుకంటే ప్రతి ఒక్క మాట అనేది మనకి జీవాన్ని కలిగిస్తుంది. ప్రతి ఒక్కటి మాట అనేది మనలో ఎక్కడో ఉన్న ప్రతి ఒక్క ఆలోచనల్ని దూరము చేస్తుంది. అందుకే నరుని హృదయంలోని ఆలోచనలు విపరీతమైన వస్తాయి, కానీ వాటన్నిటిని తొలగించేది ఒక దేవుని యొక్క మాట, దేవుని యొక్క పిలుపు, దేవుని యొక్క తలంపు.